ఒక సామాన్య నాయకుడు కాడి నుంచి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి తీసుకుని శాసనసభ్యులుగా ఏలూరు చరిత్రనే తిరగ రాసిన వ్యక్తి అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లతో శాసనసభ్యుగా ఎన్నికయ్యి చరిత్రలో ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ తరఫున విజయం సాధించిన బడేటి రాధాకృష్ణ చంటి గారిది జన్మదిన సందర్భంగా ఈ రోజున ఇక్కడ క్యాంపు కార్యాలయంలో అనేక కార్యక్రమాలు, ఏలూరులో నగరంలో కూడా చాలా చోట్ల సేవా కార్యక్రమాలు, అన్నదానాలు, వస్త్రదానాలు, అలాగే ఇలాంటి మెగా వైద్య శిబిరాలు, ఎన్నో కార్యక్రమాలు, అలాగే చిరు వ్యాపారులకి రమారమి ఇప్పటికే ఒక నూట యాభై మంది దాకా బళ్ళు కూడా ఇస్తాం జరిగింది. ఈ రోజున ఇరవై ఒక్క బళ్ళు, వీల్ చైర్లు, కుట్టు మిషన్లు కూడా వారి సతీమణి మేనమ్మ గారితో, వారి కుటుంబ సభ్యులతో అందరితో కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మెగా వైద్య శిబిరానికి ఏలూరు నుంచి యాభై డివిజన్ల నుంచి కూడా తరలి వస్తున్నారు. అన్నీ కూడా ఉచితమే, మందులు, కళ్ళజోళ్ళు, రక్త పరీక్షలు అన్నీ కూడా ఉచితమే. మరి ఆయనకి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంతోషాలతో ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఎక్కడ ఫోటో అప్లోడ్ చేసి ఏది వచ్చిందా? క్రాస్ వచ్చిందా? ఏది చూపి ఒకసారి ఫోటో.